జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న. నేను మీ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ మాట్లాడుతున్నా, తెలంగాణ, ఆంధ్ర, తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుడిని. నేను మీ అందరినీ ఇవాళ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ల మా డ్రైవర్ కుటుంబీకులందరికీ చేతులు జోడించి వేడుకుంటూ విన్నవిస్తా ఉన్నా. ఎంతో మంది ఆకతాయిలు మందు తాగుతారు, రోడ్డు మీదకి వస్తారు, ఆటోలు, క్యాబ్లు, లారీలు, బస్సులు అన్నింటినీ ఆపుతా ఉంటారు. లేదా కొంతమంది మా డ్రైవర్ కుటుంబీకుల్ని ఆటోలు, క్యాబుల రూపంలో బుక్ చేసుకుని ఇబ్బంది పెట్టేటటువంటి క్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా మా డ్రైవర్ కుటుంబీకులకు కూడా తెలియపరుస్తా ఉన్నా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే పదివేల రూపాయలు జరిమానా, ఆరు నెలలు జైలు శిక్ష ఉంది. దయచేసి నేను నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే ఒకటి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. మీకోసం మీ కుటుంబాలు వెయ్యి కళ్ళతో ఇంటి దగ్గర ఎదురు చూస్తా ఉన్నాయి. అదేవిధంగా మీతో పాటు ప్రయాణం చేసేటటువంటి ప్రయాణికుల వారి కుటుంబీక సభ్యులు కూడా వెయ్యి కళ్ళతో వాళ్ళ కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ముప్పై ఒకటో తారీఖు అనేది ఈ ఇంగ్లీష్ వాడు పెట్టుకున్నటువంటి ఈ జనవరి ఫస్ట్ అనేది ఇంగ్లీష్ వాడిది. దాన్నేదో భ్రమగా మనం తీసుకుని మందులు తాగాలి, కోటర్లు, బీర్లు, లేకపోతే ఫుల్ బాటిల్ తాగి ఏదో చేయాలనేది మాత్రం అది మర్చిపోండి. దయచేసి ఇప్పుడున్నటువంటి సిస్టమ్ సిస్టమ్ ప్రకారం లా అండ్ ఆర్డర్కి అనుగుణంగా ట్రాఫిక్ రూల్స్ ప్రకారం మనం అందరం కూడా రవాణా కార్మిక చట్టాల ఆధీనంలోనే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ సీటు బెల్ట్ పెట్టుకోవడం అయినా, యూనిఫామ్ ధరించడం అయినా ప్రతి ఒక్క డ్రైవర్ కుటుంబీకుడికి ఈ విధంగా తెలియపరుస్తూ చైతన్యవంతం తీసుకురండి. మీకోసం మీ కుటుంబాలు ఎదురు చూస్తా ఉన్నాయి, వెయ్యి కళ్ళతో ఇంటి దగ్గర ఎదురు చూస్తా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇంటి పెద్దగా మీరు ఇంటి దగ్గర పోయినప్పుడు వాళ్ళ ముఖంలో చిరునవ్వు అనేది ఉంటది. అది కోల్పోకుండా ఉండాలంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. మీరు డ్రైవింగ్ లో ఉన్నప్పుడు మీతోటి ప్రయాణికులు చాలా మంది ప్రయాణిస్తూ ఉంటారు, వారి కుటుంబాలు బాగుండాలి, మనం బాగుండాలి. దయచేసి ఈ మెసేజ్ అందరూ కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా, మన డ్రైవర్ కుటుంబీకుల ద్వారా తెలుగు ఉభయ రాష్ట్రాల్లో సర్క్యులేట్ చేయాల్సినటువంటి బాధ్యత మీదే. డ్రైవర్ కుటుంబీకులు ప్రయాణించేటటువంటి ప్రజల ప్రాణాలు కాపాడుతున్నటువంటి బాధ్యత కూడా మీరే తీసుకుని చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. మీ భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు బాగుండాలంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై డ్రైవర్ అన్న. ధన్యవాదాలు మిత్రులు. అదేవిధంగా తెలుగు ఉభయ రాష్ట్రాలలో ఉన్న నా డ్రైవర్ కుటుంబీకులకి, నా మిత్రులకి, నా స్నేహితులకి, నా బంధుమిత్రులకి అందరికీ కూడా, యావత్తు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా అడ్వాన్స్ అడ్వాన్స్ గా ముందుగానే మీకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ జనవరిలో అడుగు పెడతా ఉన్నాం. రెండు రాష్ట్రాల ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలి. మెయిన్ ముఖ్యంగా మా డ్రైవర్ కుటుంబీకులు అన్ని విధాల అన్ని రంగాలలో అవకాశాలు కలిగి ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం జనవరిలో. అందరి భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ మా మిత్రులు, నా స్నేహితుల ద్వారా ఈ మెసేజ్ మీకు పంపిస్తా ఉన్నాం. అందరూ కూడా ఎంతో ఆనందంతో ఈ మెసేజ్ ద్వారా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం.